దేవుని అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఫార్టీ డేస్ జర్నీ విత్ జీసస్లో భాగంగా ఈ వారం నీవు ఎలా పిలువబడ్డావు అనే అంశాన్ని గత కొన్ని దినాలుగా మనం ధ్యానిస్తున్నాం. ఈరోజు కూడా పాస్టర్ సాల్మన్ గారి ద్వారా మరికొన్ని విషయాలను దేవుని గ్రంథంలో నుండి ధ్యానిద్దాం.
ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమని దూతలు ప్రకటన చేసి లేక పాటలు పాడాయి. అంటే యేసుక్రీస్తు వారు జన్మతో జననముతో ఈ భూమి మీదకి సమాధానం వచ్చినట్లుగా మనం చూస్తాం. అయితే ఆ సమాధానము ఆయనకిష్టులైన మనుషులకు మాత్రమే వస్తాది. ఆయనకిష్టులైన మనుషులకు మాత్రమే వస్తాది. ఒకవేళ మనము పాత నిబంధనకు వెళితే హానోకు గురించి రాయబడుతున్న మాట ఏమండి? హానోకు దేవునికి ఇష్టుడు, దేవునికి ఇష్టుడు గనుక ఈ దూతలు పాడుతున్న పాట ఏంటంటే, క్రీస్తు జనన సమయంలో ఏమండి, ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమని ప్రకటన చేశాయి. నిజమే, ఈ దినాన దేవుని చేత పిలువబడి ఆయనకిష్టులుగా జీవించిన వారికి దేవుడు సమాధానాన్ని తెచ్చాడు భూమి మీదకి. అది ఇంకా మనకు ఇవ్వలేదు, కానీ తెచ్చాడు భూమి మీదకి సమాధానం. యేసుక్రీస్తు వారి జననముతో సమాధానము మనకు వచ్చే లేదు, కానీ ఆయన మరణము ద్వారా కూడా సమాధానము వచ్చినట్లుగా చూస్తాం. యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయము, యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయములో ఐదో వాక్యము ఇలాగ ఉంది. ఐదో వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. మనకు తెలిసిన వాక్యమే, బహుశా అందరికీ ఈ వాక్యము కంఠస్థ చేసిన వాక్యమే. ఐదో వచనం, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. మనము ఈ అధ్యాయాన్ని ఒక ప్రవచన వాక్యంగా చూస్తాం. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రాకముందే ఆయన వస్తారు, వచ్చి మానవుల పాపాన్ని ప్రక్షాళన చేయుట కొరకు ఆయన సిలువ యాగాన్ని చేస్తాడని ఒక ప్రవచనం ఈ అధ్యాయమంతా. అయితే ఈ అధ్యాయంలో ఆయన మరణం కొరకు రాయబడింది. ఆయన ఎలాగ మరణించారు అంటే, మన అతిక్రమ క్రియలను బట్టి నలగగొట్టబడ్డాడు. అంతేకాదు, మన దోషములు బట్టి ఆ ఆ గాయపరచబడ్డాడు. మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడెను.
ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేయాలి. సమాధానము ఆయన జననముతోనే కాదు, ఆయన మరణముతో మన మీద ఉన్న శిక్షను తొలగించాడు. సమాధాన పరచబడ్డానికి మనం యోగ్యులము కాదు, అర్హులము కాదు. సమాధాన పరచబడాలంటే మన మీద పాపమనే శిక్ష ఉంది, పాపమనే శిక్ష ఉంది. ఈ పాపమనే శిక్షను శిక్షలోంచి విడిపించబడితేనే గాని మనకు సమాధానము లేదు. అందుకే యేసుక్రీస్తు వారు ఆయన మరణించవలసి వచ్చింది. మన పాపములను తీసివేసే శిక్ష, మనము దేవునితో దేవునితో సఖ్యపడేందుకు మార్గాన్ని తెరిచిన శిక్ష అది. అంతేకాదు, మన స్థానములో దేవుడు ఆయన్ను శిక్షించాడు, ఆయన శిక్షించాడు. గనుక ఆయన మరణము ద్వారా మన మీదున్న శిక్షను తొలగించి మనకు సమాధానం తీసుకొచ్చాడు. అంతేకాదు, యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం, యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో యేసుక్రీస్తు ఆయన సువార్త ముగించుకొని ఆయన మరణించి మూడవ దినాన తిరిగి లేచిన తరువాత యేసుక్రీస్తు వారు శిష్యులకు ప్రత్యక్షమయ్యాడు మేడగదిలో, ఒక గదిలో. అక్కడ ఏమని చెప్తాడంటే, మీకు సమాధానము కలుగును గాక అంటాడు ఆయన. అంటే ఆయన పునరుత్థానముతో సమాధానము మన ముందుకు తీసుకొచ్చాడు, మన ఎదుటి తీసుకొచ్చాడు. నేనేం చెప్పాలని తలస్తా ఉన్నానంటే, సమాధానము మనకి ఇవ్వడానికే మనల్ని పిలిచాడు. ఆ సమాధానం మనకి ఎట్లా వచ్చింది అంటే, ఏమండి, మన నీతిని బట్టో మన భక్తిని బట్టో కాదు, మనం సమాధాన పరచబడ్డాము లేక మన సమాధానం పొందుకున్నాము. ఆయన జననము ద్వారా ఈ భూమి మీదకి సమాధానం తీసుకొస్తే, ఆయన మరణము ద్వారా మన మీద ఉన్న శిక్షను, ఏమండి, సమాధానము పొందుకోవటానికి మన మీద శిక్ష ఉంది, ఆ శిక్షను తొలగిస్తే ఆయన పునరుత్థానము ద్వారా ఆ సమాధానము మన ముందు ఉంచాడు. ఆయన ఆ సమాధానం మన ముందు ఉంచాడు. ఎందుకంటే మనము దేవునికి దూరస్తులము, మనము దేవునికి దూరస్తులము. ఇప్పుడు దూరస్తులైన దేవునికి దేవుడు మనలను సమీపస్తులుగా చేసుకోవటానికి ఆయన పిలిచాడు. సమీపస్తులుగా చేసుకోవటానికి పిలిచిన దేవుడు మనకు సమాధానం ఇవ్వడానికే పిలిచాడు ఆయన. ఆయన సమాధానము ఆయన జననము ద్వారా, ఆయన మరణము ద్వారా, ఆయన పునరుత్థానము ద్వారా మన ముందుంచాడు. ఇప్పుడు ఆ సమాధానము మనం పొందుకోవాలి. కొలస్సీ సంఘము పొందుకుంది. అందుకే పౌలు గారు అంటున్నాడు, ఆయన జనన మరణ పునరుత్థానముల ద్వారా మిమ్మల్ని పిలిచి మిమ్మల్ని తనకు సమీపస్తులుగా చేసుకుని ఆయన మీకు సమాధానం ఇస్తే ఆ సమాధానము మీ హృదయములలో ఏలచుండనీయుడి. ఈ రోజు మనకు ఒక ప్రశ్న వేసుకోవాలి. క్రీస్తును అంగీకరించి ఆయన పిలుపు మేరకు లోబడి పరిశుద్ధులుగా జీవిస్తూ, లేక ఆయన సన్నిధిలో ఫలిస్తూ ఆయన గుణాలను ప్రకటిస్తున్న మనము సమాధానపరచబడ్డామా? ఒకవేళ సమాధానపరచబడితే మన కుటుంబాలు సమాధానంగా ఉన్నాయా? లేకపోతే సమాధానపరచబడాలి. అందుకే పిలిచాడు ఆయన, అందుకే పిలిచాడు. ఏమండి, ఈ రోజు భార్యాభర్తలలో సమాధానము కొన్ని కుటుంబాల్లో లేదు. క్రైస్తవ కుటుంబాల్లో కొన్ని కుటుంబాల్లో సమాధానము లోపించింది. అశాంతితో ఏమండి కుటుంబాలు జీవిస్తా ఉన్నాయి. సంఘములో సమాధానము లేదు. సంఘములో కొన్ని సంఘాల్లో కొన్ని కుటుంబాల్లో సమాధానం లేకుండా వస్తూ పోతున్నటువంటి వ్యక్తులు ఎందరో మనకు కనిపిస్తా ఉన్నారు. అయితే నేను ఈ మాట ఎందుకు జ్ఞాపకం చేస్తా ఉన్నానంటే, దేవుడు మనలను సమాధాన పరచ సమాధానముగా జీవించడానికి పిలిచాడు. అంతేకాదు, సమాధాన పడిన మనము ఇతరులను సమాధానపరచడానికి, సమాధానపరచబడిన మనము ఇతరులను సమాధానపరచవలసి. సంఘ కుటుంబాల్లో ఎవరికైనా సమాధానం లేకపోతే సమాధానపరచబడిన నీవే, సమాధానపరచబడిన మనమే మన సంఘ కుటుంబాల్ని సమాధానపరచాలి. అంతేకాదు, మరొక మాట మీతో చెప్పాలనుకుంటున్నాను. మన చుట్టూ సమాధానము లేక, అశాంతితో, అనీతితో, పరిశుద్ధత లేక, నెమ్మది లేక కుటుంబాలు ఎంత విచ్ఛిన్నమైపోతున్నాయో చూడండి. మన చుట్టూ సమాజం, క్రైస్తవేతరులు, సంఘానికి వెలుపుతూ ఉన్నవారు, వారిని సమాధానపరచవలసిన బాధ్యత మనదే. వారు సమాధానంలోకి వచ్చే వరకు ప్రార్థించవలసిన బాధ్యత మనదే. ఈ పని మనం చేయగలుగుతా ఉన్నామా? నిన్నటి దినాన్న ఒక మాట చెప్పుకున్నాం చివరగా, ప్రకటించవలసిన వారము, క్రీస్తు గుణాలను ప్రకటించవలసినము ప్రకటించవలసిన వారము. ఆయన మంచితనాన్ని ప్రకటించాలి, ఆయన ఘనబుద్ధిని ప్రకటించాలి, ఆయనను పొగడాలి, ఆయన శ్రేష్టత్వాన్ని ప్రకటించాలి. ఆ అలాగ ప్రకటన చేస్తూనే, ఆయన గుణగణాలను ప్రకటన చేస్తూనే మన చుట్టూ నశించిపోతూ మన చుట్టూ అశాంతితో ఉన్న ప్రజలను సమాధానపరచవలసిన బాధ్యత ప్రభు మన మీద పెట్టాడు. ఆయన జననం అయిపోయింది, ఆయన మరణం అయిపోయింది, ఆయన పునరుత్థానం అయిపోయింది. అందుకే మనల్ని పిలిచాడు, ఆయన మనకు సమాధానం ఇచ్చాడు. సమాధానపరచబడిన మనము, సమాధానం పొందుకున్న మనము ఇతరులను సమాధాన పరచవలసిన బాధ్యత మన మీద ఉంది. ఈరోజు మనము ఇతరులను ఎలాగ సమాధాన పరుస్తూ ఉన్నాము? ఇతరులను సమాధాన పరచడానికే మనము ముందు పూనుకుంటున్నామా? సంఘములో ఏ కుటుంబాలు సమాధానం లేకపోయినా వారిని సమాధాన పరుస్తున్నామా? ఒక దినాన్న ఒక దైవజనుడు తన సంఘంలో ప్రభు రొట్టె ప్రభు బల్ల కార్యక్రమం జరిగేటప్పుడు ఒక కుటుంబము, ఉమ్మడి కుటుంబము, ఆ రెండు కుటుంబాలు కూడా ఒక కుటుంబములో ఇద్దరు అన్నదమ్ములు, వారిద్దరు అన్నదమ్ములు వారి కుటుంబాలతో ప్రభు సన్నిధికి వచ్చారు. కానీ ప్రభు బలి ఇవ్వాలి, వారికి ఇవ్వలేదు ఆ సేవకుడు. చివరిలో చెప్పాడు, ఇంకా మీకు ఎవరికైనా ప్రభు రొట్టె అందకపోతే మీ కుడస్తాలు చూపిస్తే మీ దగ్గరకు తేబడుతుందంటే వారు చూపించారు. కానీ వారి దగ్గరకు రొట్టె తీసుకొని వెళ్ళలేదు, ఇవ్వలేదు. ముగింపు వారు ఆశ్చర్యపోతున్నారు, మేము చేతులెత్తిన మాకు ఇవ్వలేదేంటి అని వారు ఆలోచన కలిగి ఉన్నారు. ముగింపుకు ముందు చెప్పాడు ఆ సేవకుడు, నేను ప్రార్థన ముగిస్తా ఉన్నాను కనుక మీరు ఉండండి, మీతో మాట్లాడవలసిన అవసరత ఉందని చెప్పి అప్పుడు వారితో మాట్లాడగా, నేను మీకు ప్రభు బల్ల ఇవ్వకపోవడానికి కారణము మీ కుటుంబంలో సమాధానం లేదు, మీ రెండు కుటుంబాల్లో సమాధానం లేదు. మీకు పేచీలు ఉన్న మాట నిజమే గాని మీరు సమాధాన పడాలి కదా. మీరు సమాధాన పరచబడకుండా ప్రభు రొట్టెను ప్రభు ద్రాక్షారసాన్ని మీరు తీసుకొని అయోగ్యులు అవుతారా? అందుకే నేను ఇవ్వలేదని కొంత కౌన్సిలింగ్ చేయగా అక్కడికక్కడే వారు పశ్చాత్తాపడ్డారు దేవుని సన్నిధిలోనే. ఆ తర్వాత వారిద్దరూ సమాధానపరచబడ్డారు. రెండు కుటుంబాలు ఒకరిని ఒకరు సెకండ్ తీసుకున్నారు, హత్తుకున్నారు, దేవుని ఎదుటి కన్నీళ్లు కార్చి ప్రార్థించారు, దేవా మీరు మమ్మల్ని పిలిచింది సమాధానపరచటానికే, సమాధానం పొందుకోవటానికే. మేము పిలువబడి కూడా సమాధానం లేకుండా సంఘంలో మేము చలామణి అవుతున్నాం. మేము పిలువబడి కూడా కుటుంబంలో సమాధానం లేకుండా జీవిస్తున్నాం. సేవకుని చేత మాతో మాట్లాడినందుకు, మమ్మల్ని హెచ్చరించినందుకు దయతో మమ్మల్ని మన్నించవని వారు పశ్చాత్తాపడి సమాధానం పొందుకునే వెళ్ళారు. చూడండి, మన సంఘాల్లో సమాధానం లేకుండా ఉన్న వారిని మనము కాకపోతే ఒక సేవకులుగా, సేవకురాండ్రులుగా ఎవరు వారిని సమాధాన పరుస్తారు? వాక్యంతో మనమే వారిని సమాధానపరచాలి. ప్రభు మనల్ని ఎందుకు పిలిచాడంటే సమాధానం పొందుకోవడానికి. సమాధానం పొందుకున్న మనము ఇతరులను సమాధాన పరచటానికే ప్రభు పిలిచాడు. రెండు, మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఆయన ఎందుకు మనల్ని పిలిచాడు అంటే ఏమంటే, గలతీ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం ప్రకారముగా, ఆయన కృప పొందుకోవాలని పిలిచాడట. ఏమండి చూడండి, ఆ వాక్యాన్ని మీకు చూపిస్తాను. పౌలు గారు గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనం ఆ ఇలాగ ఉంది, నేను చదువుతున్నాను చూడండి. క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచి, ఇంకా ఆ వాక్యాన్ని పూర్తిగా చదువుతున్నాను, మరలా చదువుతున్నాను. క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచిపెట్టి విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవట చూడగా నాకు ఆశ్చర్యం కలుగుచున్నది. యేసుక్రీస్తు వారు తన కృపను పొందుకోవాలని తన కృపతోనే మనల్ని పిలిచాడు. ఏమండి, పౌలు గారు ఆ గలతీలో ఉన్నటువంటి సంఘంతో మాట్లాడుతున్నాడు. ఓ గలతీ సంఘ విశ్వాసులారా, క్రీస్తు మిమ్మల్ని పిలిచాడు, ఆయన కృప చేత మిమ్మల్ని పిలిచాడు, ఆయన కృప పొందుకోవాలని పిలిచాడు, ఆయన కృప చేత సత్యములో మీరు నిలబడాలని పిలిచాడు, సత్య సంబంధమైన వాక్యాన్ని అనుసరించి బ్రతకాలని మిమ్మల్ని పిలిచాడు. కానీ మీరు ఇంత త్వరగా భిన్నమైన సువార్త వైపు వెళ్ళిపోయారే, లేక భిన్నమైన ఆ సత్యానికి విరోధంగా ఉన్నటువంటి ఆ తట్టు మీరు తిరిగిపోయారే, నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది అన్నట్లుగా పౌలు గారు గలతీ సంఘంతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడంటే తన కృపను మనకు అనుగ్రహించాలని పిలిచాడు, తన కృపతో మనల్ని బలపరచాలని పిలిచాడు. తన కృప చేత దేనికి మనము అర్హులము కాదో దానికి అర్హులుగా చేయటానికి ఆయన మనం పిలిచాడు. కృప అని మనం అన్నప్పుడు, ఆలోచన చేసినప్పుడు అసలు కృప అంటే ఏంటి అని మనం ఆలోచన చేస్తే, సాధారణంగా కృప కొరకు చాలా డెఫినేషన్ ఇవ్వబడింది, చాలా ప పర్యాయ పదాలు రాయబడ్డాయి, అంతేగా చాలా భాష్యాలు చెప్పబడ్డాయి. ఇప్పుడు మనం అన్ని చెప్పుకోలేము కానీ సమయం సరిపోదు. ఒకటి రెండు మాటలు మీకు చెప్తాను. సాధారణంగా కృప అంటే ఉచితము అని చెప్తాం, ఉచితము అని చెప్తాం. అంటే ఆ ఉచితముగా మనకు వచ్చింది కృప, దీనికి మనము తిరిగి ఏమి బదులు ఇవ్వనక్కరలేదు. దేనికైతే మనం అర్హులము కాదో అది పొందుకోవటానికే దేవుడు మనకు కృపనిచ్చాడు. వాస్తవానికి దేవుని పిల్లలమయ్యే ఆ ఆ అర్హత మనకు లేదు, కానీ ఆయన మనకు కల్పించాడు. యేసుక్రీస్తు వారి మనకు కల్పించాడు, అది కృప ద్వారా మనకు కల్పించాడు, ఆ భాగ్యాన్ని మనకి ఇచ్చాడు గనక ఏమండి, ఈ రోజు మనము క్రీస్తుకు పిల్లలమయ్యాము, లేక రక్షకుని మనం అంగీకరించే గొప్ప భాగ్యం ఇచ్చాడు. అంతేకాదు, కృప గురించి మరొక వాక్యాన్ని మీకు చదువుతాను మీతో, ఆ తరువాత మనం ముందుకు వెళదాం.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనం. కాగా మేమాయన తోడి వారసులమై పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నాము. దేవుడు తన కృపను మనకివ్వగా, ఒకవేళ మనం రోమా పత్రిక వెళితే ఐదవ అధ్యాయం చివరి వచనములో ఆయన ఏమని చెప్ చెప్తాడంటే, ఆ పాపము విస్తరిస్తుందని పాపములు ఉందుమా? అట్లను రాదు, కృప కూడా అపరిమితముగా విస్తరించి ఉంది. యేసుక్రీస్తు వారు కృప భూమి అందంతటా విస్తరించి ఉంది. ఆ కృపను మనం పొందుకోవాలి అని ఆయన పిలిచాడు. ఇదిగో ఈ కొరింథీ సంఘము ఆయన కృపను పొందుకుంది, ఆయన కృపను పొందుకుంది, కానీ ఆ కృపను వ్యర్థం చేస్తుందట. అందుకే పౌలు గారు ఇలాగన్నాడు, మీరు పొందిన దేవుని కృపను దేవుని కృపను వ్యర్థము చేయవద్దని మిమ్మల్ని బ్రతిమలాడుతూ ఉన్నాను. కృపను పొందుకోవడం ఏంటి, మరలా కృపను వ్యర్థం చేయడం ఏంటి? ఏమండి, ఏ కారణం చేత వ్యర్థం చేస్తా ఉన్నారు అని మనం ఆలోచన చేస్తే మీకు అర్థమవడానికి ఒక జరిగిన ఒక సంఘటన చెప్తాను మీతో. ఒక దినాన్న ఒక దేశాన్ని పరిపాలిస్తున్న రాజు, ఆయన తన దేశ ప్రజలందరూ సుఖముగా సౌఖ్యముగా ఉండాలని, తన దేశంలో ఎవరు బీదవారు ఉండకూడదన్న ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి పాలన పరిపాలన చేస్తా ఉన్నాడు. అయితే ఆ ఆ రాజు పరిపాలన చేస్తూ అప్పుడప్పుడు ఆయన దేశ పర్యటన చేసేవాడట. మారు వేషంలో దేశం ఎట్లా ఉంది అని చూడడానికి ఆయన పర్యటన చేసేవారు. ఒక దినాన్న ఆయన ఆ తన రథం మీద లేక తన గుర్రం మీద వెళుతూ ఉండగా నలుమూలలో చూడగా, తను తిరిగిన ప్రాంతాలను చూడగా బాగున్నాయి, అందరూ క్షేమంగా ఉన్నారు, బీదవారు ఎవరు కనిపించలేదు, ప్రాంతాలు బాగా ఉన్నాయి, చాలా సంతోషం అనిపించింది. తిరిగి వస్తూ ఉండగా ఒక చోట ఆ విందు జరుగుతా ఉంది. అయితే ఆ భోజనం చేసిన ఎంగిలిస్తరాకులు వారు ప్రక్కనేస్తే అక్కడ కుక్కలు ఎగబడతా ఉన్నాయి. ఆ ఎంగిలిస్తరాకులు ఉన్న ఆ ఆహారం తినడానికి ఆ కుక్కల మధ్య ఒక పిల్లవాడు, టీనేజ్ పిల్లవాడు ఆ కుక్కలతో ఎగబడి ఆ ఎంగులు మెతుకులు తింటున్నాడట. ఆ రాజు చూసి చలించిపోయాడు. అయ్యో, నా దేశంలో ఇలాంటి భేదవారు ఉన్నారా, ఇలాంటి అనామకులు ఉన్నారా అని చెప్పి వెంటనే ఆలోచన ఏమి చేయకుండా ఆ బాబును తన గుర్రం మీద ఎక్కించుకొని డైరెక్టర్ గా తన అంతఃపురంలోనికి వచ్చేశాడు. ఆ బాబు చూస్తే, వైఖరి చూస్తే జుట్టు బాగా మాసిపోయింది, పెరిగిపోయింది. ఒక అనామకుడు, ఆయన ఒక ఆ పిచ్చోడ్లాగా ఉన్నాడు ఆ అబ్బాయి. పరిస్థితి ఏమో బాగులేదు, ఆ షర్టు ఉంది కానీ అది చినిగిపోయిన షర్టు, ప్యాంటు కూడా చినిగిపోయిందే.
రాజు అంతఃపురంలోకి వచ్చేసరికి అందరూ ఆశ్చర్యపడ్డారట. ఏంటి రాజుగారు ఈ చిన్న పిల్లవాడిని తీసుకొచ్చాడు, ఈడేమో అడుక్కున్న పిల్లవాడిలాగా ఉన్నాడు అని అనుకున్నారు. వెంటనే రాజు పిలిచాడు కొంతమందిని అక్కడ సైనికులని. వెంటనే ఈ అబ్బాయికి స్నానం చేయించమన్నాడు. స్నానం చేయించారు. ఆ తర్వాత పట్టు వస్త్రాలు ధరింపచేశారు. పురోహితుని పిలిపించారు. తరువాత రాజుకి తన కుమారునుగా దత్తం చేసుకున్నాడు. అంతేకాదు, తన ప్రక్కన ఒక సింహాసనం వేశాడు. ఇప్పుడు ఈ అనామకుడుగా లేక ఒక భేదవాడిగా, ఎవరు లేని ఒక అనాథగా ఉన్నటువంటి ఈ బేద అబ్బాయి ఇప్పుడు రాజుకు కుమారుడైపోయాడు, యువరాజు అయిపోయాడు. అది దేవుని కృపను పొందుకోవడం అంటే. వాస్తవానికి అబ్బాయి రాజుకు కుమారుడయ్యే అర్హత లేదు, అర్హత లేదు. కానీ అది కల్పించింది ఆ రాజే. తన మీద జాలిపడి తన పరిస్థితిని చూసి ఆ పరిస్థితుల్లోంచి విడిపించి తన కుమారుడుగా దత్తత చేసుకున్నాడు, స్వీకరించాడు. ఈ రోజు మనల్ని కూడా దేవుడు అలాగనే పిలిచాడు. ఏ యోగ్యత, అర్హత, ఏ మంచితనము లేని మనలను తన కృపచేత తన పిల్లలు చేసుకున్నాడు. అది కృప అంటే. మనల్ని తను స్వీకరించాడు. మనం చదువుకున్న ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయములోనే మనం ఆ మాట చూస్తాం. ముందుగానే తన కుమారులు అవ్వడానికి మనల్ని స్వీకరించాడు, తన పిల్లలుగా ఉండడానికి మనల్ని ఆయన అంగీకరించాడు. తన కోసరమన్న మాట చూస్తాం మొదటి అధ్యాయము మూడు నుంచి ఆరు వచనాల్లో. ఆయన ఆ కృప చేత మనలను తన బిడలుగా అంగీకరించాడు. అయితే ఇక్కడ ఈ కొరింథీ సంఘములో ఆ కృపను వ్యర్థము చేయకండి అంటాడు. అంటే కృపను వ్యర్థం చేయడం అంటే ఏ క్రీస్తు అయితే మనల్ని పిలిచాడో తన కృపను మనకిచ్చి తన పిల్లలుగా, తన కుమారుడుగా, తన కుమార్తెగా స్వీకరించాడో ఆ ఆ దానిని మరలా మనం విడిచిపెట్టి ఏమంటే దేవునికి విరోధముగా బ్రతకడమే, దేవునికి విరోధంగా బ్రతకడమే. ఏమండి, ఎక్కడైతే ఎప్పుడైతే మనం దేవునికి దూరస్తులుగా ఉన్నామో ఆ స్థితిలోంచి దేవుడు పిలిచి తన సమీపస్తులుగా చేయగా మరలా విడిచి దేవునికి దూరం అయిపోవడమే తన కృపను వ్యర్థం చేయడం, తన కృపను వ్యర్థం చేయడం. పౌలు గారు బ్రతిమలాడుతా ఉన్నాడు. అయితే ఆ రాజు కొంతకాలము ఆ బాబుకు సకల విద్యలు నేర్పించాడు. కొంతకాలం తన అంతఃపురములో సౌఖ్యాన్ని అనుభవించాడు. మరికొంత కాలానికి తను ఏ డ్రెస్సులైతే వచ్చాడో మరలా అదే పాత దుస్తులు ధరించుకొని తిరిగి వెళ్ళిపోతున్నాడట అబ్బాయి. చూసిన వారందరూ బ్రతిమలాడారు, అరే బాబు, ఈ రాజు నిన్ను ప్రేమించి తన కుమారుడిగా స్వీకరించి ఇంత గొప్ప భాగ్యం ఇస్తే దాన్ని ఎందుకు వదులుకుంటున్నావని బ్రతిమలాడినా ఎవరి మాట వినకుండా అదే పరిస్థితులు తిరిగి వెళ్ళిపోయాడట. ఒకప్పుడు టీనేజ్ అబ్బాయి గనక, ఒక బీదవాడు గనక, ఒక అనాది గనక, ఆహారం పెట్టేవారు లేరు గనక, చివరికి వాడు లోకములో చెడిపోయిన పరిస్థితి, మరల అదే పరిస్థితికి అలవాటు పడిపోయి వెళ్ళిపోయాడు. రాజు గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు, కానీ దాన్ని దుర్వినియోగం చేసుకున్నాడు. ఈరోజు ప్రభు మనకు గొప్ప కృపనిచ్చాడు, అందుకే పిలిచాడు. దాన్ని ఎలా కొనసాగిస్తా ఉన్నాం?